The lord. ఆది కాండము 28వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాము. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యాకోబు ఒక కలగంటా ఉన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన ఉంది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతా ఉన్నారు. వాటి పైన దేవుడైన యెహోవా అక్కడ నిలబడి ఈ యాకోబును ఆశీర్వదిస్తా ఉన్నాడు. అతను ఒక కల చూస్తా ఉన్నాడు, ఒక దర్శనం చూస్తా ఉన్నాడు. మరి నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను అభివృద్ధి పరుస్తాను, నీవు పండుకున్న ఈ స్థలాన్ని, ఈ దేశాన్ని నీకు ఇస్తాను అని చక్కటి వాగ్దానము దేవుడు యాకోబుతో చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు డిప్రెషన్లో ఉన్నాడు, యాకోబు ఒత్తిడిలో ఉన్నాడు, యాకోబు ఒక ప్రయాణంలో ఉన్నాడు, ఎంతో దుఃఖంలో ఉన్నాడు. ఎందుకంటే తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితి. మామయ్య అయిన లాబాను దగ్గరికి వెళ్తా ఉన్నాడు. మరి అక్కడ వారి కుమార్తెలను చేసుకోమని తండ్రి ఆజ్ఞాపించినాడు కాబట్టి ప్రయాణంలో ఉన్నాడు. ఏశావు తండ్రికి దుఃఖం కలుగజేసినాడు. పెద్ద కొడుకు అన్య వివాహాలు చేసుకొని అన్య మతస్థులను చేసుకొని తల్లిదండ్రులకు దుఃఖం కలుగజేసినాడు. శరీర సంబంధిగా జీవించి ఆశీర్వాదాన్ని కోల్పోయినాడు. యాకోబు ఆత్మీయునిగా జీవించినాడు. కొంచెం మోసపూరితమైన మనస్తత్వం ఉన్న ఇతను ఆత్మీయుడే, దేవుని యందు ఎంతో ఆసక్తి కలిగిన వ్యక్తి. ఇతను ఏం చేసినాడంటే మరి తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలిగినాడు. మరి అన్న మరి ఇతనికి హాని చేయాలని చూస్తా ఉన్నాడు. అయితే అక్కడ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్తా ఉన్నాడు కదండి. అప్పుడు ఇస్సాకు యాకోబును దీవిస్తూ, నానా మరి ఇక్కడ కనాను స్త్రీలను ఎవరిని కూడా వివాహం చేసుకోవద్దు, అన్య వివాహం చేసుకోవద్దు, నీవు దేవుని బిడ్డలని వివాహం చేసుకో, చక్కటి ఆత్మీయత కలిగి ఉండని అబ్రహాము యొక్క ఆశీర్వాదంతో ఆశీర్వదించి దీవించి అతన్ని సాగనంపుతున్నప్పుడు యాకోబు బయలుదేరి వెళ్తా ఉన్నాడు. మరి తన ఊరిని తన ప్రాంతాన్ని విడిచిపెట్టినందుకు ఎంతో బాధలో ఉండొచ్చు. అయితే ఒక దగ్గర స్థలానికి వచ్చినప్పుడు సాయంత్రం అయిందని నెత్తి కింద ఒక చిన్న రాయి పెట్టుకొని పడుకున్నాడు. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలోనే దైవ దర్శనము ఉన్నది. హల్లెలూయా. నేను నీకు తోడుగా ఉన్నాను యాకోబు, నువ్వు భయపడకు, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తాను, అనేక జనాంగం అవునట్లుగా నేను నిన్ను చేస్తానని చెప్పి చక్కటి ఆశీర్వాదాలు దేవుడిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏదన్నా ఆందోళనలో ఉండొచ్చు, ఏదన్నా ఇబ్బందుల్లో ఉండొచ్చు, ఏదన్నా కష్టంలో ఉండొచ్చు. మన దేవుడు మాట్లాడే దేవుడు నీ కష్టంలో ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీవు మార్గ మధ్యంలో ఉన్నావేమో, ఆయన నిన్ను నీతో మాట్లాడి అభివృద్ధి నీకు అనుగ్రహిస్తాడు. చక్కటి జాబ్ నాకు రాలేదండి, మరి నాకు బిజినెస్ లాస్ ఉందండి, సంతానం అవ్వలేదండి, కుటుంబంలో నష్టాలండి, ఏదో శోధనండి, బాధలో ఉన్నావేమో, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనం అబ్రహాము ఆశీర్వాదానికి వారసులము. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, చక్కటి ఆశీర్వాదాలు ఇవ్వండి. వారికి ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్ని తీసేసి అభివృద్ధి పరచండి, విస్తరింపజేయండి. అబ్రహాముకి ఇచ్చిన ఆ వాగ్దానాలన్నీ వీరి జీవితాల్లో నెరవేర్చండి. వారి కన్నీటిని, దుఃఖాన్ని తుడవండి. మరి అలాంటి నిచ్చెన లాంటి ఆశీర్వాదాలు, దేవదూతలు ఎక్కుతూ దిగుతూ వారిని ఏ విధంగా దీవించినాడో యాకోబుని, ఆ విధంగా మీరే ఈ వ్యక్తులను దీవించి, నీ బిడ్డలను దీవించి, మంచి సంతానము, మంచి అభివృద్ధి, ప్రభా బిజినెస్ లో అభివృద్ధి, వారికి ఉద్యోగాల్లో దీవెన, వారి కుటుంబంలో ఆశీర్వాదం అనుగ్రహించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కింద పెట్టండి. ఒక 10 మందికి మీరు షేర్ చేయండి ఈ వీడియో. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీ కానుకలు కూడా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.